తెలంగాణ ప్రభుత్వం ఫ్యామిలీ డిజిటల్ కార్డులు తీసుకొస్తున్న సంగతి తెలిసిందే ఇప్పటికే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో పైలట్ ప్రాజెక్టును సీఎం రేవంత్ ప్రారంభించారు రాష్ట్ర ప్రజలకు ఒక్క కార్డుతోనే ప్రభుత్వం అందించే పథకాలు అందాలన్న ఉద్దేశంతో ఈ డిజిటల్ కార్డులను తీసుకురానున్నారు ఇప్పటికే నాలుగు రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన అధికారులు ఆయా రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలను సీఎం రేవంత్ వివరించారు కార్డులో ఏ అంశాలు ఉండాలి ఏ పథకాలను ఇందులో చేరాల్సిందనే దానిపై ప్రభుత్వం ఒక అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం ఫ్యామిలీస్ డిజిటల్ కార్డులో ప్రత్యేకంగా ప్రతి ఫ్యామిలీకి ఓ క్యూఆర్ కోడ్ ఉంటుంది ఆధార్ కార్డు తరహాలో ఓ ప్రత్యేక నంబర్ కేటాయిస్తారు ఆ కుటుంబంలోని సభ్యులకు ఒక్కొక్కరికి విడివిడిగాను స్పెషల్ నంబర్ కేటాయిస్తున్నారు ప్రస్తుతం తెలంగాణలో రేషన్ ఆరోగ్యశ్రీ వంటి వాటికి వేర్వేరు కార్డులు ఉన్నాయి అలా కాకుండా అన్నింటికి ఒకటే కార్డు తీసుకొచ్చేందుకు వన్ స్టేట్ వన్ డిజిటల్ కార్డు విధానంతో ఈ డిజిటల్ కార్డులు తీసుకొస్తున్నారు ఈ కార్డులో ముందుగా రేషన్ మహాలక్ష్మి పథకాల లబ్ధిదారులను అనుసంధానం చేసేందుకు సర్కార్ యోచిస్తోంది తెలంగాణలో ఇప్పటికే ఎనభై తొమ్మిది లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు ముందుగా ఈ కార్డులు అందులో లబ్ధిదారుల్ని ఫ్యామిలీ డిజిటల్ కార్డుల్లో చేరుస్తారు మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రస్తుతం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలవుతోంది ఆ వివరాలు కూడా డిజిటల్ కార్డులో తొలి దశలోనే అనుసంధానం చేయనున్నారు ఆ తరువాత గృహజ్యోతి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ రాజీవ్ ఆరోగ్యశ్రీ పింఛన్ల వంటి పథకాలను చేర్చనున్నారు ఈ కార్డు ఎలా పనిచేస్తుందంటే ఎవరైనా లబ్ధిదారుడు రేషన్ దుకాణానికి వెళ్ళి డీలర్కు కార్డు ఇవ్వాలి అక్కడ డిజిటల్ కార్డు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ కుటుంబానికి రేషన్ కార్డు ఉందా లేదా అనేది తెలుస్తుంది అందులో ఎంతమంది పేర్లున్నాయి కార్డు రకాన్ని బట్టి వారికి ఎన్ని కిలోల బియ్యం ఇతర వస్తువులు ఇవ్వాలనేది తెలుస్తుంది అదే కార్డుతో ఆసుపత్రికి వెళ్తే అక్కడ స్కాన్ చేసి వైద్య సేవలు అందిస్తారు ఆర్టీసీలో మహిళల బస్ జర్నీకి ఈ కార్డు ఉపయోగపడనుంది కుటుంబం మొత్తం అంటే మహిళలు ఒక్క కార్డుతోనే ప్రయాణం చేయవచ్చు భవిష్యత్తులో ఏదైనా పథకం కోసం అప్లై చేయాల్సి వస్తే ఆధార్ సమర్పించడం వంటివి చేయాల్సిన పని లేదు డిజిటల్ కార్డులోని ఆ కుటుంబ సభ్యుడి సభ్యురాలు యూనిట్ సంఖ్యను నమోదు చేస్తే సరిపోతుంది